అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చూస్తున్నది నాగజెముడు మొక్క, నాగజెముడు చెట్టు. ఈ చెట్టు మొత్తం ఆకులకి, పూలకి, కాయలకి అన్నిటికీ ముళ్ళు విపరీతంగా ఉంటాయండి. ఈ ముళ్ళు సన్నగా నూగులాగా ఉంటాయి. అయితే వీటి కాయలు మంచి టేస్టీగా ఉంటాయండి. మేము చిన్నప్పుడు తెగ తినేవాళ్ళం. కాకపోతే ఆ కాయల మీద ఉండే ముళ్ళు తీసుకోవటం మాకు చేత కాదు, గుచ్చుకుంటానే తినేవాళ్ళం. అప్పుడులో దీంట్లో ఉన్న మెడిసిన్ వాల్యూ అనేది మాకు తెలియదండి, తెలియకుండానే తినేవాళ్ళం. ఈ రోజున డ్రాగన్ ఫ్రూట్ అని మనం కొనుక్కొని తింటున్నాము. ఆ డ్రాగన్ ఫ్రూటు ఒక వంద కాయలు అయినా ఒకటే, ఈ జముడుకాయ ఒక్క కాయ అయినా ఒకటేనండి. అంటే ఈ ఒక్క కాయలో ఉండే అన్ని విటమిన్లు, మినరల్స్ ఆ డ్రాగన్ ఫ్రూట్లో వంద కాయల్లో కూడా పూర్తి స్థాయిలో లభించవండి. అంత మంచి కాయ ఇది. ఇది నూగు చిన్నప్పుడు చేతకాలేదని చెప్పే కదండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు అలా రుద్దితే ఆ ముళ్ళు, ఆ నూగు అంతా పోతుందండి. మనం ఈజీగా తినటానికి బాగుంటుంది. ఇలా మనకి సహజ సిద్ధంగా లభించే వాటిని తిని మనం ఆరోగ్యవంతులం అవుదామండి. ఈ డ్రాగన్ ఫ్రూటు మనం ఎన్ని తిన్నా దానివల్ల కొంత ఉపయోగమే ఉంటుంది, పూర్తి స్థాయిలో ఉపయోగం ఉండదండి. కాబట్టి ఇలాగా ఈ జముడుకాయలు ఇలా ప్రకృతి సిద్ధంగా మనకి తయారైన పండ్లని తిని ఆరోగ్యవంతులుగా ఉందామండి.